శివాయ గురవే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియో చూస్తున్న వీక్షకులందరికీ Saastra Parvam ఛానల్కు స్వాగతం. ఈనాటి మన వీడియోలో వ్యాస పూర్ణిమ గురించి విశేషాలు తెలుసుకోవడానికి బ్రహ్మశ్రీ రేమెల్ల శ్రీరామూర్తి శర్మ గారితో ఈనాటి మన సంభాషణ. నమస్కారం గురువుగారు.
గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. Saastra Parvam వీక్షకులకు పునఃస్వాగతం. భగవద్భక్తులు భాగవత భక్తులకు వ్యాస పూర్ణిమ శుభాకాంక్షలు.
గురువుగారు, వ్యాస పూర్ణిమ గురించి కొన్ని విశేషాలు మాకు తెలుపగలరా గురువుగారు?
తప్పకుండానున్న. పారాశర అంటే పరాశరస్య అపత్యం పుమాన్ అంటే పరాశర మహర్షి యొక్క కొడుకు వ్యాసుడు. ఈయన తల్లి మత్స్యగంధి, ఆమెకే సత్యవతి అని పేరు కూడా ఉంది. వ్యాసుని యొక్క వంశవృక్షం గురించి తెలుసుకోవాలంటే మనకు ఒక శ్లోకంలో చక్కగా తెలుసుకోవచ్చు. వ్యాసం వశిష్ఠనప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. అంటే వశిష్ఠ మహామునికి మునిమనవుడు, శక్తికి మనుమడు, పరాశరునికి పుత్రుడు, శుకునికి తండ్రి. ఈ రకంగా వ్యాసుడు పుట్టినటువంటి ఆషాఢ పౌర్ణమిని మనం వ్యాస పౌర్ణమిగా జరుపుకుంటూ ఉంటాం. మనకి శ్రీ విష్ణువు యొక్క అవతారాలు దశావతారాలు పదే అని మనకు తెలుసు. కానీ శ్రీమద్భాగవతం ప్రకారము విష్ణువుకు ఇరవై ఒక్క అవతారాలు ఉన్నాయని, అందులో పదిహేడవ అవతారం వ్యాసుడు అని చెప్పి మనకి తెలుస్తోంది. ఇది కూడా మనం ఒక శ్లోకం రూపంలో చక్కగా చెప్పుకోవచ్చు. వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాస రూపాయ విష్ణవే నమో వైభ్రహ్మనిధే వాసిష్ఠాయ నమో నమః. అయితే ఈయనకి ఇంకా చాలా పేర్లు ఉన్నాయి. అపౌరుషేయాలైనటువంటి అఖండమైనటువంటి వేదరాశిని విభజించి తర్వాత తరాలకి అందజేశారు కనుక, వేదాలను విభజించాడు కనుక ఈయన్ని వేదవ్యాసుడు అని, బదరీ క్షేత్రంలో నివసించాడు కాబట్టి బాదరాయణుడు అని, పరాశరుని కుమారుడు కాబట్టి పరాశరాత్మజుడు అని, అంటే కృష్ణరంగంలో అంటే కృష్ణవర్ణంలో ఉండటం వలన, ద్వీపంలో జన్మించడం వలన కృష్ణ ద్వైపాయనుడు అని కూడా మనం ఈయన్ని పిలుస్తూ ఉంటాం. ఈ గురు శిష్య పరంపర సాంప్రదాయం అనేది వేదవ్యాసుడు గణపతి నుండి మనకి అందింది.
గురు అంటే గు అంటే అజ్ఞానము లేదా చీకటి అని, రు అంటే పారద్రోలేవాడు అని. అంటే గురు అంటే అజ్ఞానాన్ని ప్రా పారద్రోలేవాడు, అంటే మనకి మార్గనిర్దేశనం చేసేవాడు, మార్గదర్శకుడు అని కూడా మనకి అర్థం ఉంది. అయితే కబీర్ దాసు ఒక దోహాలో చక్కగా చెప్తారన్నమాట దీని గురించి. గురు గోవింద్ దోవు ఖడే కాకే లాగోం పాయ్ బలిహరి గురు ఆపనే గోవింద్ దియో బతాయ్. అంటే నీ ఎదురుకుండా గురువు ఉన్నాడు, నీ ఎదురుకుండా భగవంతుడు ఉన్నాడు, నువ్వు ఎవరికి ప్రథమ నమస్కారం చేస్తావు అంటే నాకు గురువుకే నమస్కారం పెడతాను అని అంటున్నాడు. ఎందుకు అంటే నాకు ఈ ఫలానా దేవుడు ఉన్నాడు, ఈయన దేవుడు అని చెప్పి నాకు చెప్పిన ఆయన గురువుగారే కాబట్టి గురువే నాకు మొదటి దేవుడు, అందువల్ల నేను గురువుకే నమస్కారం చెప్తానని అంటారు.
వ్యాస మహర్షి మనకు అందించిన జ్ఞానం ఏంటి గురువుగారు?
వేదవ్యాసుల వారు మహాభారతాన్ని రచించడమే కాకుండా మహాభారతంలో ఒక పాత్రధారి కూడాను. వ్యాసోచ్ఛిష్టం జగత్సర్వం అని చెప్తారు. అంటే వ్యాసుల వారు స్పృశించని అంశం అంటూ లేదు. అఖండమైన వేదరాశిని నాలుగు భాగాలుగా చేసి ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము అని నాలుగు వేదాలు ఇచ్చారు. నాలుగు వేదాలతోటి వాటికి ఉపనిషత్తులు, శ్రీమద్ భగవద్గీత, ప్రస్థాన త్రయము, అష్టాదశ మహాపురాణాలు ఇవన్నీ వ్యాసుల వారు మనకి అందించినవి. ఇవి ఇవ్వటమే కాకుండా వీటిని తరతరాలకు అందించే విధంగా ఋగ్వేదాన్ని పైలుడు అనే మహర్షి ద్వారాను, యజుర్వేదాన్ని వైశంపాయనుడు అనే మహర్షి ద్వారాను, సామవేదాన్ని జైమిని అనే మహర్షి ద్వారాను, అథర్వణ వేదాన్ని సుమంతుడు అనే మహర్షి ద్వారాను వ్యాస మహర్షి మనకు అష్టాదశ పురాణాలను అందించారు. అష్టాదశ పురాణాలు అంటే పద్దెనిమిది పురాణాలు. ఈ పేర్లు చూడండి మనం ఈజీగా గుర్తుపెట్టుకుందుకు. మద్వయం భద్వయం చైవ భ్రత్రయం వచతుష్టయం ఆనాప లింగ కూస్కాని పురాణాని ప్రచక్షతే. అయితే మద్వయం మాతో మొదలయ్యేవి రెండు, మార్కండేయ పురాణం, మత్స్య పురాణం. భద్వయం భాతో మొదలయ్యేవి రెండు, భాగవత పురాణం, భవిష్య పురాణం. బ్రాతో మొదలయ్యేవి మూడు, బ్రహ్మ బ్రహ్మాండ బ్రహ్మ వైవర్తన పురాణాలు. వాతో మొదలయ్యేవి నాలుగు పురాణాలు, వరాహ పురాణము, వామన పురాణము, వాయు పురాణము, విష్ణు పురాణము. ఆ అంటే అగ్ని పురాణము, నా నారద పురాణము, లింగ పురాణము, గరుడ పురా పురాణము, కూర్మ పురాణము, స్కాంద పురాణము. ఈ పద్దెనిమిది అష్టాదశ పురాణాలు. అష్టాదశ పురాణాలు కాకుండా నూట ఎనిమిది ఉపనిషత్తులను కూడా ఇచ్చారు మనకి. ఈ నూట ఎనిమిది ఉపనిషత్తుల్లో పది ఉపనిషత్తులు చాలా ముఖ్యమైనవి. ఈశకేన కఠ ప్రశ్న ముండ మాండూక్య తిత్తిరి ఐతిరేయ చాందోగ్య బృహదారణ్యకం తథా. అంటే ఈశావాసోపనిషత్తు, కేనోపనిషత్తు, కఠోపనిషత్తు, ప్రశ్నోపనిషత్తు, ముండకోపనిషత్తు, మాండుక్యోపనిషత్తు, తైత్తిరీయోపనిషత్తు, ఐతరేయోపనిషత్తు, బృహదారణ్యకం, చాందోగ్యోపనిషత్తు, ఈ పది ఉపనిషత్తుల్ని ఇచ్చారు. శ్రీమద్ భగవద్గీత, నూట ఎనిమిది ఉపనిషత్తులు, వీటి వీటి సారాంశాన్ని, వేదాల సారాంశాన్ని ఐదు వందల యాభై ఐదు బ్రహ్మసూత్రాలు రచించారు. ఈ మూడింటిని కలిపి మనం ప్రస్థానత్రయము అంటాము. ఇవి మన భారత జాతికి వేదవ్యాసుల వారు చేసినటువంటి అపారమైనటువంటి రాశి ఇదంతాను. ఇది ఆయన రచించటమే కాకుండా ఆయన శిష్యుల ద్వారా తరతరాలుగా మనకు అందేటట్లుగా ఆయన ఏర్పాటు చేసి ఉన్నారు. ఈ అష్టాదశ మహాపురాణాలని రోమహర్షుడు అనే శిష్యుడి ద్వారా మనకు అందించారు. రోమహర్షుని తర్వాత ఆయన పుత్రుడు సూతుడు, సూతుల వారు. ఈ సూతుల వారి పేరు ఉగ్రశ్రవసుడు. మనకి వ్యాస మహర్షి అందించినటువంటి ప్రస్థాన త్రయానికి ఈ ఆధునిక కాలంలో ఆది శంకరాచార్యుల వారు భాష్యాన్ని రాసి మనకు అందరికీ అందించారు. అందువల్ల ఈ Guru purnima రోజున, వ్యాస పూర్ణిమ రోజున అన్ని గురు స్వరూపాలకి మనం విశేషంగా ధ్యానం చేసి పూజాధికాలు చేసి అన్ని గురు స్వరూపాలని కూడా మనం పూజించుకోవాలి. వ్యాస మహర్షి, ఆదిశంకరులు వారు, దక్షిణామూర్తి, షిరిడి సాయిబాబా వారు, దత్తాత్రేయ స్వామి యొక్క అన్ని స్వరూపాలు, ఇవన్నీ అన్ని గురు స్వరూపాలను కూడా మనం ఈరోజు పూజలు చేసుకోవాలి. అన్నీ మనం వీలైనంత వరకు పారాయణ చేసుకోవాలి. ఇవన్నీ మనం మన తర్వాత తరాల వారికి అందించే అందించేందుకు సాయశక్తులా కృషి చేయాలి. శుభం భవతు.
గురు పౌర్ణమి విశిష్టత గురించి మా అందరికీ తెలియజేసినందుకు ధన్యవాదాలు గురువుగారు. వీక్షకులకి ఎవరికైనా ఎటువంటి సందేహాలున్నా ఛానల్ కామెంట్ బాక్స్లో తెలుపగలరు. ఇంకా ఇలాంటి విషయాల గురించి, జ్యోతిష్యం గురించి గురువు గారితో మాట్లాడడానికి మీరు సంప్రదించాల్సిన number nine four nine two nine three six seven double four.